హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మటి పచ్చడి అండి. అది కూడా దోసకాయ ఇంకొచ్చేసి దొండకాయతోని. ఈ రెండు కాంబినేషన్లో ఒక్కసారి పచ్చడి ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఎన్ని కూరలు ఉన్న పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే అన్నం అంతా తినేస్తాము, అంత కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ దోసకాయ అలాగే దొండకాయలు అయితే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మీ స్పైసీకి తగినట్టు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకొచ్చేసి మనం తీసుకున్న దొండకాయకి పైన పొట్టు తీసేసి లోపల విత్తనాలు కూడా తీసేసుకొని సగం ముక్క పెద్ద ముక్కలుగా, ఇంకో సగం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి దోసకాయ అనేది. దొండకాయలు కూడా నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా దోరగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. దోసకాయ కట్ చేసుకునేటప్పుడు చిన్న ముక్క తిని చూడండి, దోసకాయలు కొన్ని కొన్ని చేదొస్తుంటాయి, చూసుకోకుండా వేసుకుంటే మనకు పచ్చడి అంతా చేదైపోతుంది. పచ్చిమిర్చి అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కొద్దిగా చింతపండు వేసుకొని దొండకాయ ముక్కలు అనేటివి సాఫ్ట్గా మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు ఇక్కడ సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దొండకాయ ముక్కలు కూడా చల్లారి పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇక్కడ వచ్చేసి దొండకాయ ముక్కలు కూడా చల్లారిపోయినాయి, దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. వాటర్ ఏమాత్రం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, ఆ దోసకాయ ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్ విషయానికి వస్తే నిజంగా అండి చాలా బాగుంటుంది. మనకి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది, ఇడ్లీ దోశలకు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడినంతా ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, ఆ దోసకాయ ముక్కలు ఈ పచ్చడిలో వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం పచ్చడి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మనకి ఈ దోసకాయ ముక్కలు పంటి కింద తగులుతూ కరకరలాడుతూ పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుందండి. ఇదంతా ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఇంకొచ్చేసి శనగపప్పు, పచ్చ పచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం శనగపప్పు వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని తాలింపునంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి పచ్చడి ఎక్కువ టైం కూడా పట్టదండి, చక్కగా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపు ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతా పచ్చడిలో వేసేసుకుందాము.
పచ్చడిలో వేసేసుకొని తాలింపునంతా చక్క పచ్చడికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. కడుపు నిండా తినేస్తాం అన్నము ఈ పచ్చడితోని. ఏ కూరలు ఉన్నా కానీ పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే తింటామన్నమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.